ఈడీ కలిసే వచ్చారు. మోడీ మరొక పక్క తిరుగుతున్నాడు, ఈడీ ఇక్కడ పక్క ఉన్నారు. నేను అనేది ఏంటంటే సూటిగా ఇప్పటి వరకు కవిత గారిని పలానా కేసులో నువ్వు ఉన్నావు, పలానా పలానా విషయాన్ని ఇంతవరకు చెప్పింది లేదు. ఉట్టినే ఒక పేరు పెట్టేసి బదనాం చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. బీజేపీ అన్ని రాష్ట్రాల్లో చేసే పని వాళ్ళ తెలంగాణలో కూడా చేస్తారు. ఒక వాళ్ళ అధికారంలో ఉన్న రాష్ట్రాలు తప్ప మిగతా ప్రతిపక్షాలు ఎక్కడ అధికారంలో ఉన్నా అలాంటి ప్రయత్నాలు చేస్తాయి. ఒక తెలంగాణ కాడికి వచ్చేసరికి అధికార పక్షం ఇన్ని రోజులకి ఎందుకు ఓట్లేదంటే కాంగ్రెస్ బీజేపీ ఈ తెలంగాణలో కలిసే వాళ్ళు పయనిస్తూ ఉన్నారు, కలిసే పోరాటాలు చేశారు, కలిసే ఉన్నారు, కలిసే పరిపాలన కూడా చేస్తున్నారు. మీరు పక్కనే మణికొండ పోతే కలిసే చైర్మన్ ఉప చైర్మన్ కూడా పంచుకున్నారు వాళ్ళు. ఇవాళ మోడీ అనే వ్యక్తిని ఇవాళ మనం ఎలా చూడాలి అంటే ఒక నియంతలాగా చూడాల్సిన అవసరం వస్తూ ఉంది. కవిత గారిని ఒక మహిళని కూడా చూడకుండా మొదటి నుంచి బదనాం చేస్తూ బలి పశువుని చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఎందుకంటే మరి నేను అనేది మోడీకి మహిళల మీద అంత ఎందుకు కోపము? ఆయన పుట్టుక నుంచి పెరిగిన దాకా మహిళలకు వ్యతిరేకంగానే పెరుగుతూ ఉన్నాడు. ఇది కరెక్ట్ కాదు. కవిత గారి మీద ఏ కేసు లేదు. నేను అనుకుంటున్నాను సర్చ్ వారెంట్ అని వచ్చారు వాళ్ళు, సర్చ్ చేస్తూ ఉన్నారు. నేను అంతటితో ఆగుద్దు అనుకుంటున్నాను. అంతకంటే ఒక్కడుగు ముందుకేసిన బీఆర్ఎస్ పార్టీ భయపడేది కాదు. అది ఉద్యమంలో నుంచి పుట్టిన పార్టీ. తెలంగాణ ఉద్యమంలో ఇంతకంటే అరెస్టుల్ని కూడా భరించిన పార్టీ. ఒక్కొక్కరి మీద ఇప్పుడున్న విద్యార్థి నాయకుల మీద ఒక్కొక్కరి మీద 100-150 కేసులు ఉన్నాయి. ఆ రోజుల్నే భయపడలేదు.
कीजिए कि how many, Brijesh please record each and how have they entered?
करिए, हाँ, करिए करिए,
Ask these questions.
yes, करिए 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 करिए।
अरे मतलब बदतमीजी की हद होती है।
Madam says, Miss Bhanupriya Meena says,
नहीं जी नहीं, ठीक है।
Door is open, we have entered.
record karo.
We have entered.
Madam Bhanupriya Meena says, Madam Bhanupriya Meena says, search is over and arrest warrant is produced.
We have not opened the door. We have not opened the door. We have not illegal person.
And now she says, hold on, hold on. And now she says, we can't come in.
I put it on record that there are certain people illegal, certain.
Family cannot come in. And she also says that she has no transit warrant, she cannot produce before a magistrate, but she wants to make a case. Listen, you have given an undertaking in Supreme Court, and now you're violating it.
You can just please have a look at how people are reacting.
You are in serious trouble.
Do they can also search action of a central agency?
You are in serious trouble. I'm telling you, you have come here on a Friday.
We are telling these people to approach.
రిలీజ్ చేయనా? మంచి మంచి విజువల్ చేద్దాం, అడ్డమైన కాకుండా. అవుతుంది కదా, ఇది చేద్దాం, ఇది చేద్దాం, ధైర్యంగా ఉన్నాను.
ఏసీపీ గారు, ఏసీపీ గారు, there is safe passage, we are trying for it. మీరు మంచిగా తీసుకోపోరు ఫ్రీగా. ఎవ్వరు ఆపరు, మీరు ఫ్రీగా తీసుకోపోండి, నో ఇష్యూ అట్ ఆల్. ఎవ్వరు ఆపరు. గాడి హై.
ఒక్క నిమిషం.
జరగా, పక్క జరగమ్మా, పోనీ అంటే.
అన్న, అన్న తీయమంటారు, అన్న తీయమంటారు.